Welcome to Y News. నేను మమత. విజనరీ లీడర్ దూరదృష్టి తుని నియోజకవర్గ ప్రగతి పథంలో నిలవనుంది. మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమం ద్వారా పల్లెల్లో మూలుగుతున్న సమస్యలను ఒడిసిపట్టిన ఎమ్మెల్యే యనమల దివ్య స్వర్ణ తుని పేరిట సమగ్ర విజన్ యాక్షన్ ప్లాన్ రూపకల్పన చేశారు.
తుని నియోజకవర్గ సర్వతోముఖాభివృద్ధికి సమగ్ర విజన్ యాక్షన్ ప్లాన్ రూపొందించడం జరిగిందని ప్రభుత్వ విప్ యనమల దివ్య చెప్పారు. భావితరాల అవసరాలకు అనుగుణంగా నిర్మాణాత్మక రూపురేఖలు కల్పించే లక్ష్యంతో సమగ్ర విజన్ మ్యాప్ ను రూపొందించడం జరిగిందని, యాక్షన్ ప్లాన్ కు చిత్తశుద్ధితో రానున్న రోజుల్లో కార్యరూపంలోకి తెచ్చి తుని నియోజకవర్గాన్ని అభివృద్ధి మార్గంలో పయనింపజేస్తానని ఆమె చెప్పారు. సమ్మిళిత అభివృద్ధి, పారదర్శక పాలనతో ప్రతి పౌరుడి జీవన నాణ్యత మెరుగుపడేలా అభివృద్ధి ప్రణాళికలను రచయించామని యనమల దివ్య అన్నారు. అభివృద్ధికి మూలస్తంభమైన రహదారుల అభివృద్ధిపై ప్రత్యేక ప్రణాళికలు అమలు చేస్తామని, ఇందులో భాగంగా ప్రజా రవాణాను మెరుగుపరచడం, అందుకు అనుగుణంగా సమీప నగరాలతో రహదారులను అనుసంధానం చేస్తామన్నారు. రోడ్డు కనెక్టివిటీని మెరుగుదలకు గ్రామీణ రహదారులను అప్గ్రేడ్ చేయడం, శిథిలమైన రోడ్లను మరమ్మతుల ప్రక్రియ నిరంతరం కొనసాగిస్తామన్నారు. పారిశుద్ధ్యముకు ప్రాధాన్యత ఇస్తూ డ్రైనేజీ వ్యవస్థను ఆధునికీకరణకు ప్రత్యేక ప్రణాళికలు రూపొందించామన్నారు.
ఇక ఉన్నత చదువులకు తమ ప్రాంత విద్యార్థులు సుదూర ప్రాంతాలకు వెళ్లకూడదని సంకల్పించిన యనమల విద్య తునిని విద్యా హబ్గా తీర్చిదిద్దే ప్రణాళికలు ప్రభుత్వం ముందుంచారు. ఇక nursing college Ravikanpadu high school junior కాలేజీగా upgrade చేయడంతో పాటు పాత కొట్టాంలో నూతనంగా జూనియర్ కళాశాల ఏర్పాటు ప్రణాళికలు రూపొందించారు.
ఉన్నత విద్యను గ్రామీణ విద్యార్థుల ముంగిటికు తీసుకుని రానున్నామని, తుని, పిఠాపురం ఏరియా ఆసుపత్రులను అనుసంధానం చేస్తూ తుని పట్టణంలో నర్సింగ్ కాలేజ్ ఏర్పాటు, అన్ని ప్రభుత్వ పాఠశాలలో డిజిటల్ గదులు, నైపుణ్యాభివృద్ధికి కేంద్రాలు, ప్రతిభావంతులైన విద్యార్థులకు ప్రోత్సాహకాలు, రావికంపాడు హైస్కూల్ను జూనియర్ కాలేజీగా అప్గ్రేడ్ చేస్తామని, కొట్టాంలో కొత్తగా ప్రభుత్వ జూనియర్ కళాశాలల ఏర్పాటు వంటి ప్రధాన అంశాలు విజన్ యాక్షన్ ప్లాన్లో పొందుపరిచామన్నారు.
అన్ని మౌలిక వసతులు కలిగిన ఆదర్శ నియోజకవర్గంగా తుని రూపాంతరం చెందాలన్నది ఎమ్మెల్యే యనమల దివ్య ఆలోచన. ఈ ఆలోచనలకు తగ్గట్లుగా పాతుకుపోయిన ప్రధాన సమస్యల పరిష్కారం దిశగా భవిష్యత్ కార్యాచరణ ప్రణాళికలు సిద్ధం చేశారు.
మౌలిక సదుపాయాలు అగ్రతాంబూలం నియోజకవర్గ ప్రధాన సమస్యలు పరిష్కారానికి ప్రతిపాదనలు రూపొందించామని, ఇందులో భాగంగా అన్నవరం రావికంపాడు రైల్వే గేటు దగ్గర ఓవర్ బ్రిడ్జీల నిర్మాణం, కొండవారిపేట రైల్వే అండర్ పాసెస్ విస్తరణ, కోటనందూరు వద్ద తాండవ నదిపై వంతెన నిర్మాణం, తుని మున్సిపాలిటీల్లో అండర్ డ్రైనేజీ, తాండవ నదిపై రిటర్నింగ్ వాల్, పెరుమల్లాపురం డ్రైనేజీ వ్యవస్థను ఏర్పాటుకు యాక్షన్ ప్లాన్లో పొందుపరచడం జరిగిందన్నారు. అలాగే తొండంగి మండలంలో సముద్ర పరిశోధన సంస్థ, కోల్డ్ స్టోరేజ్ మరియు వ్యవసాయ ఉత్పత్తిదారుల సంస్థ ఏర్పాటును సంకల్పించామని చెప్పిన యనమల దివ్య, రైతుల అవసరాలకు అనుగుణంగా విత్తనాలు, ఎరువులు అందుబాటులో ఉంచడంతో పాటు పంటల బీమా, వ్యవసాయ ఉత్పత్తులకు గిట్టుబాటు ధర లభించేలా చూస్తామన్నారు. వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ అప్గ్రేడ్ చేసి డిజిటల్ లావాదేవీలను నిర్ధారించడం జరుగుతుందన్నారు.
సర్కార్ సూది వైద్యం పేదల ధరన ఉంచాలన్న యోచన ప్రభుత్వ వైద్యాలయాలను అపార సంజీవనిలా తీర్చిదిద్దబోతుందన్నారు ఎమ్మెల్యే యనమల దివ్య. ఏరియా ఆసుపత్రి స్థాయి 150 పడకలకు విస్తరణ, ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు సిహెచ్సి పరిధిలోకి చేర్చడంతో పాటు కొత్త సిహెచ్సిల ఏర్పాటుకు ప్రతిపాదనలు సిద్ధం చేశారు.
తుని ఏరియా ఆసుపత్రి నుంచి అపర సంజీవనిగా తీర్చిదిద్దే భాగంగా 100 పడకల ఆసుపత్రి నుంచి 150 పడకల ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేస్తామని తొండంగి, రావికంపాడు, కోటనందూరు, ఎన్సూర్వరం, తేటగుంట ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను సిహెచ్సిలుగా అప్గ్రేడ్ చేస్తామన్నారు. కొట్టం, కేవో మల్లవరం గ్రామాల్లో కొత్తగా పిహెచ్సిలు ఏర్పాటు చేస్తామన్నారు. మారుమూల ప్రాంతాలకు మొబైల్ హెల్త్ కేర్ క్లినిక్లు, ఉచిత రోగ నిర్ధారణ సేవలు, ఉచిత మందులు పంపిణీ చేస్తామన్నారు. ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ 26వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ 29వ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జూలై 5వ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జూలై 6వ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జూలై 10వ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జూలై 13వ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరణ. 20వ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. 23వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. 24వ తేదీ గురువారం ఉదయం 9:30 నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.